And when one member would talk against the other member,
ఒక సంఘ సభ్యుడు మరొక సభ్యుడితో వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు,
you know that's wrong.
అది తప్పని నీకు తెలుసా?
You're commanded to pray for one another,
మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థించవలని ఆజ్ఞ ఇవ్వబడింది.
not to talk against one another,
ఒకరి కొరకు ఒకరు వ్యతిరేకంగా మాట్లాడమని కాదు,
but to love one another.
అయితే ఒకరినొకరు ప్రేమించమని చెప్పబడినది.
And if someone is down, let's pick him up. Help him.
ఎవరైనా కృంగినట్లయితే అతని పైకి లేపండి, సహాయం అతనికి అందించండి.
Now, that makes us a unified group of believers.
అలాంటిది ఐక్యత గల విశ్వాసులుగా మనల్ని చేస్తుంది.
Now, when we don't obey that, then we don't obey God and we displease God.
దానికి మనం లోబడకపోతే దేవునికి మనము లోబడము, దేవుని మనము దుఃఖము కలుగు చేస్తున్నాము.
And therefore, our church, our people cannot prosper. The church cannot go on.
అందువలన మన సంఘము, మన ప్రజలు అభివృద్ధి చెందరు, సంఘము ముందుకు సాగలేదు.
It's because we're disunified together.
ఎందుచేతనగా మనము అనైక్యత కలిగి ఉంటున్నాము కనుక.
As Jesus said, a little leaven leavens the lump.
యేసు చెప్పిన రీతిగా కొంత పులిసిన పిండి ముద్దంతయు పాడు చేస్తుంది.
Now, if the church board,
సంఘ సభ్యుల బోర్డు వారు,
like the deacons, would come and say that we were to thinking we should build a new tabernacle.
సంఘ పెద్దలంతా వచ్చి ఈ విధంగా చెప్పినట్లయితే, మేము క్రొత్త మందిరాన్ని కట్టాలని అనుకుంటున్నామని మేము అనుకుంటున్నామని చెప్పినట్లయితే,
If that is the vote of the deacons,
అది సంఘ పెద్దల యొక్క ఆలోచన అయితే,
then the trustees are consulted and they don't have the money to do it.
ధర్మకర్తలు ఆలోచించేసి అది చేయడానికి ధనము లేదని చెప్పినట్లయితే,
Then they have a building program like we have going on now.
ఆ తర్వాత ఆ సంగతి సాధారణ సభ్యుల యొద్దకు తీసుకుని రాబడుతుంది. అది మనమంతా సంఘమంతా సర్వసత్తాధికారము కలిగి ఉంటుంది.
And then it's tucked over the general audience as we should be, all the church being sovereign.
ఆ తర్వాత ఆ సంగతి సాధారణ సభ్యుల యొద్దకు తీసుకుని రాబడుతుంది. అదే మనమంతా సంఘమంతా సర్వసత్తాధికారం కలిగి ఉంటుంది.
Then if the church votes for the new tabernacle, then we all should cooperate together in building that new tabernacle.
ఆ తర్వాత కొత్త మందిరము కొరకై ఓటు చేసినట్లయితే మనమందరము ఆ కొత్త మందిరము కట్టుట కొరకై సహకరించవలసి ఉంటుంది.
Frankly, myself, when they spoke of new tabernacle to me, I was against the thought.
వాస్తవంగా నాకు నేనుగా క్రొత్త మందిరం గురించి నాతో వారు చెప్పినప్పుడు ఆ తలంపు నేను వ్యతిరేకించాను.
That's right.
అవును,
I said, we don't need exactly new tabernacle.
క్రొత్త మందిరం వాస్తవంగా మాకు అవసరం లేదు అని అన్నాను.
I'll probably be leaving here pretty soon as the Lord, if what He showed me comes to pass.
నేను చాలా త్వరగా ఇక్కడి నుండి వెళ్ళనయున్నాను. ఆయన నాకు చూయించినది నెరవేర్చబడుతున్నట్లయితే.
What do we need with the new tabernacle? We haven't got the money.
కొత్త మందిరంతో మనకేం అవసరం? మనకు డబ్బు లేదు.
Then I come down and felt the feeling of the church.
ఆ తర్వాత నేను వచ్చి సంఘం యొక్క అభిప్రాయాన్ని గూర్చి నేను అభిప్రాయపడ్డాను.
That the church in the majority seemed to want it.
సంఘములో అనేక మందికి కావాలనే కోరిక కలిగి ఉన్నారు.
Then what did I do?
అలాంటప్పుడు నేనేమి చేయగలను?
I sacrificed my own thoughts and throwed in with the church.
నా యొక్క సొంత ఆలోచనలన్నీ అర్పణగా చేసి సంఘములోనే వేశాను.
Sure, let's do it. That's the way we cast lots.
అవునది వాస్తవం. మనం అది చేద్దాం. అలా మన అభిప్రాయాలు తెలుపుకున్నట్లయితే మనం అది చేద్దాం.
That's the way it was in the Bible time.
Bible కాలమందు ఆ మార్గం అలా ఉన్నది.
The way the church voted.
సంఘం అభిప్రాయ అంగీకారమును తెలుపు మార్గముండెను.
The sovereignty, the groups of the people, they come together.
సర్వసత్తాధికారం వివిధ వర్గాల ప్రజలు ఏకీభవించారు.
In unity, their strength.
ఐక్యతలో బలమున్నది.
So therefore, I said, certainly, if that's the way the church wants, if that's what God is wanting,
అందుకని ఇలా చెప్పాను, తప్పనిసరి సంఘం యొక్క కోరిక ఎలా ఉన్నట్లయితే దేవుడే అలా ఇష్టము చెబుతుంటే,
and if our idea here seems to be a little different from what the whole church says, let's sacrifice that idea.
సంఘం యొక్క అభిప్రాయానికి మన యొక్క అభిప్రాయానికి ఏదో కొద్దిగా తేడా ఉన్నట్లయితే ఆ అభిప్రాయాన్ని మనం వదులుకుందాం.
Because that's the only way we can stand united.
మన యొక్క ఐక్యతకు ఒక్కటే ఒకటి మార్గం అవుతుంది.
And if this church will just go on the way you're going now and be united together,
నీవు వెళ్ళుచున్న మార్గమునందు ఈ సంఘము వెలుచున్నట్లయితే ఐక్యతను కలిగి ఉండి
God will, it's unlimited what He'll do. If we'll stick together.
మనము సంఘీభావస్థలమై ఉంటే అది ఆయన చేస్తున్న అతీతమై ఉంటుంది.
We must stick together.
మనము సంఘీభావం కలిగి ఉండాలి.
That's how we want to be so complete with one another and then so complete in the hands of God.
ఒకరి ఎడల ఒకరు అలా ఉండాలి. ఆ విధంగా దేవుని యొక్క హస్తాల్లో అలా ఉండవలసి ఉన్నది.
If a member makes a mistake, don't turn him down.
ఒక సభ్యుడు తప్పు చేస్తే అతన్ని ఎట్టివేయవద్దు.
Help him. Raise him up.
సహకరించండి, అతన్ని పైకి తీయండి.
Get together. Have a hearing with one another. That's what the Scripture says.
దరిచేరి ఒకరికొకరు సంభాషణ చేయండి. అది లేఖనం తెలియజేస్తున్నది.
When we make a mistake, let's go before God.
మనం ఒక తప్పిదము చేస్తే దేవుని యొద్దకు చేరుదాం.
Before we can go before God, we got to go before the person we hurt.
మనము దేవుని దగ్గరికి వెళ్ళక ముందు మనము ఎవరి ఎడల గాయపరిచామో వారి యొద్దకు వెళ్దాం.
We all want to be unified together with the Holy Spirit.
మనమందరం కూడా పరిశుద్ధాత్మతో ఐక్యత కలిగిన వారమై ఉండవలసి ఉన్నది.
Every member should be unified one with the other.
ప్రతి సభ్యుడు ఒకరి ఎడల ఒకరు ఐక్యత కలిగిన వారిగా ఉండాలి.
The love of God is shed abroad in our hearts by the Holy Ghost.
పరిశుద్ధాత్మ వలన దేవుని ప్రేమ మనలో కృమ్మరించబడుతుంది.
It cleanses us from all unrighteousness.
ప్రతి అవినీతి నుండి మనలను కడిగివే వేస్తుంది.
We are delivered from the things of the world.
లోక కార్యాల నుండి మనము విమోచించబడతాం.
Jesus said, this will all men know that you're my disciples, when you've got love one for the other.
మీరు ఒకరి ఎడల ప్రేమ కలిగిన ద్వారా ఇందు మూలముగా మీరు నా శిష్యులని తెలియబడదురని చెప్పారు.
When one member loves the other member so much that it would die for it.
అది మరణము కంటే గొప్పది.
When one evil thing starts the outside world,
బాహ్య ప్రపంచంలో ఒక చెడుగు ఆరంభము కాగానే
some of the women come along and say,
ఏదో ఒక చిన్న అమ్మాయి వచ్చి ఇలా చెప్తుంది,
now look, dear, it would be better for you if you did this or do that,
ఇదిగో ప్రియ చూడు, నీవు ఇది అది చేసినట్లయితే బాగుండును అని అంటుంది.
wore this or did that or done this and got away from that bunch of holy rollers or so forth like that.
దీనిని విభజించాను, అది చేశాను, అది చేశాను, ఆ హోరల్స్ అనగా పరిశుద్ధ గుండ్రాల నుండి ప్రక్కకు తప్పుకో అని ఏదో చెప్తుంది.
We are so unified with God.
మనమెంతో దేవునితో ఐక్యత కలిగి ఉండాలి.
Amen. You say, well, Brother Branham, it's an awful temptation.
సహోదరు బ్రన్హాం, అది భయంకరమైన శోధన అని నీవు చెప్తావు.
But Christ died for that purpose. The devil is defeated.
అయితే ఆ ఉద్దేశము కొరకే క్రీస్తు చనిపోయాడు. దయ్యం ఓడిపోయినది.
Amen. We want total deliverance. We want a church that's pure and clean and unadulterated and washed in the blood of the Lamb.
మనకు సంపూర్ణమైన విమోచన కావాలి. పరిశుద్ధమైన, నిర్మలమైన, నిష్కలంకమైనదైన గొర్రెపిల్ల రక్తములో కడగబడిన సంఘము మనకు కావాలి.
Filled with the Holy Spirit and signs and wonders and miracles.
పరిశుద్ధాత్మతో నింపబడి అద్భుత ఆశ్చర్య కార్యాలను చేయగలిగిన సంఘము మనకు కావాలి.